Friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade చాలా కాలం తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియోని అందించబోతోంది. మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు, వారి సూచనల మేరకు పాటించి ఈ వీడియోని కూడా అనుసరించి మీకు ఇష్టమైతే వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు ఈ ట్రేడ్లో మీరు కూడా పాల్గొనవచ్చు. Best Lucktrade ఎలా ప్లాన్ చేస్తుంది, ఎలా ట్రేడ్ చేస్తుంది అనేది వివరించడం కోసం మాత్రమే, ఫర్ ఎడ్యుకేషన్ పర్పస్ మీకు ఈ వీడియోని అందిస్తున్నాము. Yes friends, S B I life S B I లైఫ్ని buy on dips Best Lucktrade అన్ని all technicals, parameters, candle structure, momentum అన్నీ బేరీజ్ వేసుకొని వాటి యొక్క అన్ని లెక్కలు చూసుకున్నాక అప్పుడు డిజైన్ చేసినటువంటి ట్రేడ్ ఇది. సో వాళ్ళతో అనుసంధానమై నేను ట్రేడ్ చేస్తున్నాను. Best Lucktrade ప్లాన్ చేసినటువంటి trade buy on dips, target వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ, అంటే ట్వంటీ రూపీస్ హైక్ ఉన్నది అని వాళ్ళ యొక్క క్యాలిక్యులేషన్ ప్రకారము, Best Lucktrade ప్రకారము నిర్ధారించడం అయింది. సో బై ఆన్ డిప్స్ అంటే ఫిఫ్టీన్ సెవెంటీ వరకు ప్లాన్ చేసుకోవచ్చు, ఇంకా దిగినా కానీ కొనుక్కోవచ్చు అని నేను భావిస్తున్నాను. నేను అలా ట్రేడ్ చేయబోతున్నాను. సో నా నా ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి థర్టీ త్రీ థౌజండ్ అవుతుంది ఇది ఆన్ ఇన్ ఫ్యూచర్స్ అయితే. సో ఒకవేళ ఈ మంత్లో అవ్వకపోయినా నెక్స్ట్ మంత్ అవుతుంది కాబట్టి బై ఆన్ డిప్స్ కిందకి వెళ్తున్నా మార్జిన్కి సరిపడా డబ్బులు ఉంచుకొని దాన్ని ప్లాన్ చేసుకుంటున్నాను. Twenty on investment of thirty three thousand hundred షేర్స్కి target fifteen ninety అంటే సెవెంటీ నుంచి నైంటీ అంటే ట్వంటీ రూపీస్ ఉంటుంది. Twenty thousand thirty three thousand మీద ట్వంటీ థౌజండ్ నాకు టూ మంత్స్ పట్టినా ఇబ్బంది ఏమి లేదు, కానీ ఇది ట్వంటీ డేస్ లోపే అవుతుంది. వాళ్ళు Best Lucktrade ఎప్పుడు ప్లాన్ చేసినా పక్కాగా ట్రేడ్స్ ఉంటాయి, అది మీకు బాగా తెలిసిన విషయమే. Based on this I'm proceeding in this trade. మీరు కూడా దీనిలో ఇలానే ఫాలో అవ్వాలి అనుకుంటే, ట్రేడ్లో పాల్గొనాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు, సూచనల మేరకు పాటించి అప్పుడు మాత్రమే దీనిలో మీరు ఎంట్రీ తీసుకోవాల్సిందిగా ప్రార్థన. So buy on dips buy on dips నేను ప్లాన్ చేసుకుంటున్నది ఫిఫ్టీన్ సిక్స్టీ వరకు నేను ప్లాన్ చేసుకుంటున్నాను. కిందకి పడినప్పుడల్లా నేను తీసుకుందామని ప్లాన్ చేశాను. ఎక్కడి నుంచి కొంటాను అంటే నా ఫిఫ్టీన్ సెవెంటీ ఆల్రెడీ మీకు చెప్పాను, సెవెంటీ కానీ సెవెంటీ టూలో కానీ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి ఎక్కడి వరకు ఫిఫ్టీన్ సిక్స్టీ వరకు నేను బై చేస్తూనే ఉంటాను. హండ్రెడ్ షేర్స్ నేను ప్లాన్ చేసుకున్నాను. హండ్రెడ్ షేర్స్కి ఫ్యూచర్స్లో ఇది తీసుకునేటువంటి లాట్ సైజ్ వచ్చేసి ఒకవేళ హండ్రెడ్ షేర్స్ నేను మార్జిన్లో కొనుక్కున్నా కానీ మ్యాక్సిమం వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది ఏది క్యాష్లో కొనుక్కుంటే. దానికి మార్జిన్ ఇస్తారు కాబట్టి మార్జిన్ ప్రకారం. అలా కాదు ఫ్యూచర్స్లో తీసుకోవాలి అనుకుంటే లాట్ సైజ్ ప్రకారము ఫిఫ్టీన్ సెవెంటీలో తీసుకొని స్టాప్ లాస్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి Fifteen fifty seven stop loss కింద పెట్టుకొని నేను ఫిఫ్టీన్ నైంటీ కోసం వెయిట్ చేస్తాను. ఫిఫ్టీన్ సెవెంటీ టూలో బై చేస్తాను. Fifteen fifty seven fifteen fifty seven stop loss కింద పెట్టుకుంటాను. Fifteen nine fifteen ninety target కంపల్సరీగా అయి తీరుతుంది. This is what Best Luck Trade plans according to their technical strategy and candle structure as well as momentum, news, everything everything based on that Best Luck Trade ఈ ట్రేడ్ని ప్లాన్ చేసింది. బేస్డ్ ఆన్ that మనం కూడా ఈ ట్రేడ్ని ఫాలో అయ్యే ప్రాఫిట్లో మనం ఉండవచ్చు అనేటువంటి భావంతో నేను ఈ ట్రేడ్లో ఎంట్రీ తీసుకుంటున్నాను. ఓకేనా friends? So on investment of thirty three thousand I'm going to achieve twenty thousand rupees profit as per Best Luck Trade analysis and technicals. So friends, మీరు నా యొక్క ఛానల్ని ప్రమోట్ చేసి మంచి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని ట్రేడ్స్ని మళ్ళీ మళ్ళీ అందిస్తూ ఉంటానని తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade. Bye.